యేసయ్యే ఈ మాటలు చెప్పి ఉన్నాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, కానీ వాటిని సైతము దేవుడు పోషించడం లేదా? ఒక మంచి మాట ఉంటుంది, అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కదా. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, పిచ్చుకలను పోషిస్తున్న దేవుడు, జంతువులను పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని పోషించలేడా? మీ గురించి పట్టించుకోలేడా? మిమ్మల్ని చక్కగా సిద్ధపరచలేడా? మీ గురించి ఆలోచించలేడా? ఎందుకు మీరు మీ గురించి ఎందుకు కలవరపడుతున్నారు? యేసయ్య ఈ మాటలు మాట్లాడి ఉన్నాడు. కనుక ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకోండి. మీరు భయపడుతున్నారు, బహుగా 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 భయపడుతున్నారు. పిరికితనమైన ఆత్మ దేవుని నుండి వచ్చింది కాదు. భయపడే ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు. ఇంకా భయంకరమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, పిరికి వాళ్ళు పరలోకంలో స్థలము లేదు. పిరికి వాళ్లకు పరలోకంలో స్థలము లేదు.